అందరికీ నమస్కారం. ఈ మే మాసంలో మనం సింహరాశి యొక్క వాళ్ళ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో కొంచెం విశదీకరించుకుందాం. సింహరాశి అంటే అందరికీ తెలిసిందే. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదము అంటే ఉత్తర నక్షత్రంలో నాలుగు పాదాల్లో మొదటి నక్ష మొదటి పాదము. ఈ తొమ్మిది పాదాలు కలిసినటువంటి సింహరాశిగా మనం ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. వీళ్ళకి మనకి ఏప్రిల్లో అంటే గత మాసంలో జరిగింది ఏంటంటే రవి, బుధుడు, శని, కుజులు కొంచెం నలుగురు కూడా కొంచెం ప్రతికూలంగా ఉండటం అనేది జరిగింది. ప్రతి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన విషయం అయితే మనకి గత మాసంలో జరిగింది. కానీ ఈ మే మాసానికి వచ్చేసరికంటే సింహరాశి వారికి ఈ ఇక్కడి నుంచి ఏంటంటే నార్మల్ స్టేట్కి వచ్చేసేసేసి ప్రతిదీ కూడా మిశ్రమ ఫలితాలని పొందేటువంటి అవకాశం ఉంది. మీరు కింద మాసంలో ఏదైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులన్నిటి నుంచి అధిగమించి మనకి ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి సంవత్సర ఫలితాలు కూడా మనకి వ్యయం ఎక్కువ ఉండడం అనేది జరిగింది. ఉన్నప్పటికీ కూడా అది కిందటి మాసంలో ఆ ఇబ్బందికరమైంది నడిచింది కాబట్టి ఈ మాసం దాని నుంచి మామూలు నార్మల్ స్టేజ్కి వచ్చేసేసి రెగ్యులర్ లైఫ్ మీరు నడిపేటువంటి అవకాశం చక్కగా అంటే ముందుకి ప్రోగ్రెస్లోకి వచ్చిందనేది సింహరాశి వాళ్ళకి మనం స్పష్టంగా చెప్పచ్చు. కిందటి మాసంలో ఏదైనా సరే చదువులో కానీ ఉద్యోగంలో కానీ ఇబ్బంది పడినా కానీ ఆ ఇబ్బందులన్నీ ఈ మాసంలో తొలగి కొంచెం ముందుకు వెళ్ళేటువంటి ఆస్కారం చక్కగా ఉన్నది. అలాగే కుజుడు కానీ శని కానీ రాహు కానీ కొంచెం ప్రతికూల ఫలితాలు చూపిస్తున్నారు కాబట్టి వీళ్ళకి సంబంధించి అంటే కుజుడికి కానీ శనికి కానీ రాహుకి కానీ కొంచెం ఆ జపం చేసుకోవటం కానీ వీలైతే దానికి సంబంధించిన ధాన్యాలు మనం దానం చేసుకోవటం కూడా కలిసి వస్తుంది. తర్వాత ఏంటంటే ప్రతిదీ కొంచెం ధైర్యం చేసుకుని మీరు ఎక్కడ తగ్గకుండా కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్తే ఉంటే మంచి మంచి అవకాశాలు వచ్చి మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే వృత్తిలో కూడా ఉద్యోగంలో కూడా కొంచెం పట్టుదలతో అంటే ఇది నేను చెయ్యగలను అనే ఉద్దేశంతో కొంచెం గట్టిగా గనక పట్టుదల వ్యవహరించి గనక చేస్తే వృత్తిపరంగా కూడా విద్యార్థులకు కూడా కొంచెం అనుకూలంగానే ఉంటుంది. కిందటి మాసంలో వచ్చేటువంటి ప్రతికూల ఫలితాలు కొంచెం తగ్గి ఈ మాసంలో మనకి మార్క్స్ పెరగటం కానీ మన అనుకున్నది అచీవ్ కావటానికి కొంచెం అడ్డుగోడలు తొలగినటువంటి అవకాశం వచ్చి ముందుకి ప్రోగ్రెస్ రావటానికైతే ఈ మాసం కొంచెం అనుకూలంగా ఉంది. కొంచెం పట్టుదలతో వ్యవహరించి సంయమనంతో పాటించి ధైర్యంతో ముందుకు వెళ్ళాలని అవసరం అయితే ఉంది. ఇకపోతే మనకి ఈ పెద్దలైనటువంటి వారు మన ఇంట్లో ఎవరైతే మనకి అండగా నిలబడతారో వాళ్ళు కానీ, బంధుమిత్రుల్లో కానీ వాళ్ళ సహకారం తీసుకుని వాళ్ళ సపోర్టుతో కనుక ముందుకు వెళితే ఈ మాసం కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ చిన్న చిన్న అనారోగ్యాలు ఔషధ సేవనం చేయటం అనేది మటుకు తప్పదు వీళ్ళకి. కాకపోతే ఏంటంటే మీకు అవి చేసేటువంటి ఎఫర్ట్ మిస్ అయితే అది స్వయంకృతాపరాధం కాకుండా మనం చేసుకునే ఎఫర్ట్లో లోపం లేకుండా క్రమశిక్షణగా కనుక ముందుకు వెళితే మంచి ఫలితాలు వస్తాయి. మనం ఏమాత్రం బద్దకించి కొద్దిగా మనం అధైర్యపడ్డట్టయితే ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మనం ధైర్యంతో అనుకున్నది దృఢ నిశ్చయంతో కనుక ముందుకు వెళితే ఈ మాసం కిందటి మాసం కంటే కూడా ఉచ్చ స్థితిలోకి వెళ్ళి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం సింహరాశి వాళ్ళకి ఆశించిన ఫలితాలు పొందేటువంటి అవకాశం కూడా ఉన్నది. మీరు జీవితంలో ఏదైతే ఏంటంటే అన్ని రకాల అంశాలని బేరీజు వేసుకుంటూ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీగా అంటే అంటే ఏది ముఖ్యమైనది ఏది అంత ప్రయారిటీ అంటే ఆ ముఖ్యమైనటువంటి విషయాన్ని కనుక మీరు ముందు వరుసలో పెట్టుకుని మీ ఎఫర్ట్ అంతా కూడా ఆ ముఖ్యమైన విషయాల యందు మీరు క్రోడీకరించవలసిన అవసరం మీరు ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తగా చెప్తున్నాము. అలాగే మాస ప్రారంభంలో మీరు ఏదైతే కనుక ఈ మీకు చేంజ్ కావాలి అనుకుంటారో మీరు మీ యొక్క ప్రొఫెషన్లో కానీ లేకపోతే మీ వృత్తిలో కానీ మీరు ఉంటున్న ప్లేస్లో కానీ చేంజ్ కావాలనుకుంటే ఏంటంటే ఈ ఈ బదిలీలు అయితే ఏంటంటే ఒక మార్పు అనేది మాత్రం ఖచ్చితంగా చవి చూసేటువంటిది ఉంటుంది. ఈ మార్పు వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలే, అంటే మన ఇల్లు మారటం కావచ్చు, ఆఫీస్లో సీటు మారటం కావచ్చు, ఇటువంటివి ఏదైతే ఉంటాయో మీకు మార్పు, ఈ మార్పు అనేది మాత్రం మీకు కలుగుతుంది. అది అనుకూలంగానే కలుగుతుంది. దానివల్ల మీకు భవిష్యత్తులో కలిసి వచ్చే అవకాశమే ఎక్కువ ఉంటుంది కనుక మీరు అది అనుకూలమైనటువంటి పరిణామంగానే మీరు స్వీకరించాలి. అట్లాగే ఏదైనా సరే ప్రొఫెషన్ మారేటువంటిది కూడా కొంచెం కష్టసాధ్యంగా ఉన్నప్పటికీ కొత్తగా పొందేటువంటి ఉద్యోగం ఏదైతే ఉందో దాంట్లో కలిసి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే మనకి ఈ విద్యార్థులకు అనేక రకాలైనటువంటి పురోగతి కలుగుతుంది. మనకి చదువులో ముందుకు వెళతారు. అనుకున్నటువంటి మనకి ఫలితం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగేంటంటే కొత్త కొత్త విషయాలు నేర్చుకోవటం కానీ వీళ్ళు ఆసక్తి చూపించి కొత్త విషయాలు, కొత్త నాలెడ్జ్ని గెయిన్ చేసేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉందనేటువంటిది చెప్పవచ్చు. ఇక వీళ్ళకి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి చెప్పేటువంటి వాళ్ళు, ట్రైనింగ్ ఇచ్చేటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు, వాళ్ళ మెప్పు కూడా పొందేటువంటి విధంగా వీళ్ళ ప్రావీణ్యత పొందేటువంటి అవకాశం ఖచ్చితంగా ఈ మాసంలో ఉంటుంది. కనుక విద్యార్థులు కనుక కష్టపడి ఏకాగ్రతతో చదివితే మీరు అనుకున్న ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క లెక్చరర్స్, టీచర్స్ దృష్టిలో కూడా మీరు ఒక మంచి గౌరవం పొందేటువంటి అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే ఏంటంటే మీరు చేయవలసింది ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో ఏది ముఖ్యం అనేది జాగ్రత్తగా చూసుకోవటం మాత్రం మీకు మీరుగా చేసుకోవాలి. మీరు కష్టపడినప్పుడు గ్రహబలం చక్కగా అనుకూలంగా ఉంటుంది. కష్ట సాధ్యంతో ఏదైనా సాధించగలరు. కిందటి మాసం కంటే మెరుగ్గా ఉంటుంది. అలాగే కుటుంబంలో అంటే ఏంటంటే ఒక గృహస్థుడిగా ఉన్నటువంటి వాడికి కుటుంబంలో ఏదైతే ఒడిదుడుకులు ఎదురయ్యేటువంటి అవకాశం కొంతవరకు ఉంటుంది. ఈ నెల ప్రారంభంలో గనక కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు కానీ, కలతలు కానీ, తగాదాలు కానీ వచ్చేటువంటి, అంటే మానసికంగా అంటే అంటే కొంత వ్యక్తుల మధ్య గ్యాప్ ఏర్పడేటువంటిది వస్తుంది. కాబట్టి అది మీ వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, మీ చదువులో కానీ దాని ఇంపాక్ట్ పడకుండా, దాన్ని వాటిని వేటిని పట్టించుకోకుండా కనుక మీకు ఏకాగ్రతగా వెళ్ళటం అనేది ప్రధానంగా ముఖ్యంగా చూసుకోవాలి. ఎఫర్ట్కి తగ్గ ఫలితం వస్తుంది. కానీ ఈ పక్క యావిగేషన్స్ వల్ల మీకు కొంచెం దాన్ని డిస్టర్బ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాయి. కాబట్టి ఈ చిన్న చిన్న మనస్పర్ధలు కానీ, పట్టుదలలు కానీ అవేమీ మీరు మనసులో పెట్టుకోకుండా ముందుకు వెళ్తే మీరు గోల్ అచీవ్ అయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా చెప్తోంది. అలాగే ఆర్థిక పరిస్థితి ఏంటంటే ఈ నెల మొత్తం కూడా కొంచెం అప్ అండ్ డౌన్స్ గానే, అంటే ఏంటంటే ఎవరైతే గనక మీరు ఉద్యోగస్తుడిగా ఉండి మీరు సంపాదనలోకి అడుగుపెట్టిన వాళ్ళకి ఈ ఇన్కమ్ సోర్స్ అనేది ఏంటంటే కొంచెం అప్ అండ్ డౌన్స్గా వేవరింగ్గా వస్తుంది తప్పితే మీకు స్టాండర్డ్ ఇన్కమ్ వచ్చేటువంటి అవకాశం లేదు. బట్ కిందటి నెల కంటే కూడా మెరుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అట్లాగే ఇతర కుటుంబ సభ్యులు అంటే తన యజమానిగా ఉన్నప్పుడు తన కుటుంబంలోని ఇతర సభ్యులకు కూడా చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చి వాటికి సంబంధించి అంటే తన డిపెండెంట్స్ కోసము, తన మీద ఆధారపడే వాళ్ళ కోసం ఆరోగ్యానికి డబ్బు ఖర్చు పెట్టేటువంటి సందర్భం వస్తుంది. కాబట్టి దీన్ని గమనించుకోవాలి. అలాగే కొంచెం అవాంఛితమైనటువంటి ప్రయాణాలు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక జర్నీలు ఏర్పడటము, ముందు ప్లాన్ చేసుకున్నవి కాకుండా ఎక్స్పెండిచర్ ఎక్కువ కావటము, అనుకున్న దానికంటే కొంచెం శ్రమ ఎక్కువ పడటం అనేది కుటుంబ యజమానులకి జరిగేటువంటి అవకాశం కాబట్టి దానికి తగ్గ ఆర్థికాన్ని వెసులుబాటుని ముందుగానే ఏర్పరచుకోవాలి. అలాగే ఆరోగ్యపరంగా ఈ మాసంలో ఏమన్నా చిన్న చిన్న జీర్ణ సంబంధమైనటువంటి కానీ, ఈ అబ్డామిన్కి సంబంధించినవి కానీ, లేకపోతే ఏంటంటే ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఈ మాసంలో వీళ్ళకి కలుగుతుంది కాబట్టి దీన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఇకపోతే ఏంటంటే కొంచెం మాసాంతానికి అంటే నెల ఎండింగ్కి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి అనుకూలమైన ఫలితాలుగానే మనం చెప్పవచ్చు. మీకు ఎప్పుడైతే ఈ అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, తర్వాత ఆర్థికపరమైన అడ్డంకులు కూడా తొలగిపోయి మాసాంతంలో మంచి ఉధృతంగా ముందుకు వెళతారు. కిందటి మాసం కంటే మెచ్యూరిటీ వచ్చింది. మాసాంతంలో దానికి తగ్గ ఫలితాన్ని, ఆదాయాన్ని కూడా మీరు పొంది చివరికి ఫైనల్గా మీరు చాలా సంతోషకరమైనటువంటి ఫలితాన్ని మీరు చూస్తారని ఈ మాస ఫలితంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. చక్కగా బంధాలు బలపడతాయి, ఆర్థికంగా ఎదుగుతారు, ఆరోగ్యం కూడా సెట్ అయిపోతుంది. అందరూ కూడా చివరి మాసాంతానికి వచ్చేసరికి మంచి ఫలితాలను పొంది ముందుకు రాణిస్తారని మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు.